Hi everyone, welcome back to our channel. Sairam 456 sarees అండి. అయ్యో, <laughs> సాయిరామ్ 456 సారీస్ అండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈరోజు వచ్చేసి స్మాల్ మిస్టేక్ సారీస్ అండి, పట్టు సారీస్. సో మళ్ళీ మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది మనకు. లాస్ట్ టైంలో స్టాక్ కూడా కొంచెం ఉంది, మళ్ళీ కొత్త స్టాక్ కూడా వచ్చింది. అండ్ కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే 7093737716 అండి. కొత్తగా చూసే వాళ్ళు నోట్ చేసుకోండి, పాత వాళ్ళకైతే తెలుసు. 100% జెన్యూన్గా ఉంటుందండి. పంపిస్తారా లేదా అనే చాలామందికి డౌట్ ఉంటుంది. 100%గా పంపిస్తాము, ఎవరికి ఎలాంటి డౌట్స్ అనేది ఏమి ఉండొద్దు. నమ్మకం కొద్దీ ఆర్డర్ పెట్టుకోండి, కంపల్సరీ పార్సల్ అయితే పంపిస్తాము. అన్నపూరాణి హాయ్ అక్క, hi sister. Like number second, thank you so much మా. Like number fourth, thank you so much madam Divya గారు. లైవ్ చూస్తున్న వారందరూ లైక్ చేయండి. లైక్ అంటే ఇంకా వేరే వాళ్ళకు కూడా మీరు ఒక లైక్ చేశారనుకోండి, వేరే వాళ్ళకు కూడా వీడియో లింకు రీచ్ అవుతుంది. సో చాలా తక్కువ మందికి రీచ్ అవుతుంది. అందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో లైవ్లో ఉన్నవారు అందరూ కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. మీకు తెలిసిన వారికి కూడా వీడియో లింకు షేర్ చేయండి. తక్కువ ప్రైజ్లో ఉన్నప్పుడు అందరూ తీసేసుకోవాలనుకుంటారు కదా, సో వాళ్ళకు కూడా మీ friends and family members, colleagues ఎవరు ఉన్నా వాళ్ళకు కూడా షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది, ఎవరు మిస్ అవ్వకుండా తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. లైవ్ బుకింగ్ నెంబర్ కూడా ఇచ్చానండి, 7993396510. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇది వాట్సాప్ నెంబరు. ఈ నెంబర్కు మీరు స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, లేట్గా రిప్లై వస్తుంది. మీరు లైవ్లో నేను ఇచ్చిన కామెంట్, దాన్ని ఏమంటారు, కామెంట్ బాక్స్లో పెట్టిన నెంబర్ అయితే మీకు తొందరగా బుకింగ్ అయిపోతుంది. ఓకేనా?
సో అందరు రెడీగా ఉండండి, స్టార్ట్ చేసేస్తున్నాను లైవ్. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. అండ్ తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. మంచి పట్టు సారీస్ అయితే కలెక్షన్ అయితే ఉంది, ఎవ్వరు మిస్ కాకండి, ఓకేనా? బ్యూటిఫుల్ వైట్ అండ్ రెడ్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరు ఫాస్ట్గా తీసుకుంటే వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. రాజా గాయత్రి గారు హాయ్ అండి. Like number 5, thank you so much madam. అందరికీ thank you so much అండి. చాలామంది మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. అందరికీ thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. 4 లైక్స్ మాత్రమే ఉన్నాయి. అందరు లైక్ కొట్టండి, లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయాలి అని మంచి మనసు ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ మనం కంటిన్యూగా సారీస్ అయితే చూసేద్దాము, కంటిన్యూ చేసేద్దాము. అండ్ మంచి white and red colour combination అండి. బ్యూటిఫుల్గా ఉంది సారీ వచ్చేసి మనకు కత్తాన్ మెటీరియల్ వస్తుందండి. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ప్యూర్ వైట్ అండ్ రెడ్ పళ్ళు పాట అనేది ఈ విధంగా వస్తుంది. స్మాల్ మిస్టేక్ సారీస్ అండి. ఎక్కడైనా వీవ్ మిస్టేక్ అని లేదంటే ఎక్కడైనా స్మాల్ ఏదైనా సంథింగ్ మిస్టేక్ ఉండొచ్చు. పళ్ళు పాట అయితే మీకు ఈ విధంగా ఉంది. బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది, సూపర్గా ఉంది. మీకు క్యాట్లాగ్ వేసి చూపిస్తాను. ఫుల్ షైనీగా ఉందండి. జస్ట్ మనకు ఒక చిన్న లైటింగ్ ఉండడం వల్ల మీకు పెద్ద ఏమంటారు ఫుల్ షైనీగా కనిపించలేకపోతుండొచ్చు, బట్ ఫుల్ షైనీగా ఉంది. క్లియర్గా ఉందా ఆడియో వీడియో అందరు క్లియర్గా ఉందా? Best price. Thank you so much అండి గాయత్రి గారు. అండ్ మనకు వైట్ కలర్ సారీకి మొత్తం మీనా వీవింగ్ జరీ వీవింగే వస్తుందండి. మొత్తం వీవింగే ఉంటుంది, ప్రింట్ అయితే కాదు. అండ్ బార్డర్ కూడా మనకు చూడండి, 2 సైడ్ సేమ్ బార్డర్ ఇచ్చారు. వైట్ కలర్ సారీస్ కావాలి అనుకున్న వారు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. అండ్ మనకు ఎలిఫెంట్స్ పికాక్స్ ఏమీ లేవు కాబట్టి ముస్లిం సోదరి మనులు కూడా ఈజీగా పర్చేజ్ చేయొచ్చు. బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితే, చాలా బాగుందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసి మీకు 899 రూపీస్.